హలో గైస్, ఇప్పటివరకు మనం phishing attacks మీద ఒక టూ are three videos చేసాం ఆల్రెడీ. కావాలంటే యూట్యూబ్లో చూడండి, లేకపోతే నేను పైన ఐకాన్ బటన్లు ఇస్తాను. అండ్ ఈరోజు ఈ వీడియోలో email phishing అంటే గూగుల్ అకౌంట్స్ కానీ ఇలా జీమెయిల్స్ ఎలా హ్యాక్ అవుతున్నాయో మనం ప్రాక్టికల్గా వీడియో చేసి చూద్దాం. జస్ట్ ఒక క్లిక్తోనే ఈమెయిల్ అటాక్స్ అయితే మూవ్ అవుతున్నాయి. సో దాంట్లో ఒక స్పెషల్ టూల్ ఉంది, ఆ టూల్ని కూడా ఎలా యూజ్ చేయాలనేది మనం ఈరోజు ప్రాక్టికల్ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ మీరు క్యాలీ లినక్స్లో క్యాలీ లినక్స్కి వచ్చేయండి and open the terminal. Terminal open చేసుకోండి. ఇక్కడ set toolkit. So ఇవ్వగానే సో యా రూట్ యూజర్కి మారాల సుడో సో అండ్ పాస్వర్డ్ ఇచ్చేయండి మీది. అండ్ ఇక్కడ ఇప్పుడు ఇవ్వండి set toolkit. So ఇవ్వగానే మీకైతే ఇలా ఇంటర్ఫేస్ రాదు. సో ఫస్ట్ మీకు పాలసీ టర్మ్స్ అండ్ పాలసీస్ అడుగుతుంది. సో why ఇవ్వండి. సో యా ఇక్కడ మనం చేయాల్సింది సెలెక్ట్ చేసుకుంటుంది social engineering attack అనమాట. సో ఇందులో ఇంకా ప్రీవియస్ చాలా ఉన్నాయి. సో మనం అయితే ప్రస్తుతానికి ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాము, అది ఫస్ట్ నుంచి వద్దాం. So one enter. So and ఇక్కడ సో వెబ్సైట్ అటాక్స్, సో మీకు నార్మల్ ఫస్ట్ టైం కాబట్టి సో వెబ్సైట్ అటాక్స్కి వెళ్ళిపోదాం మనము. సో ఇంకా చాలా ఉన్నాయి గైస్ ఇక్కడ, పేలోడ్ అండ్ వైర్లెస్ అటాక్స్ కూడా ఉన్నాయి, క్యూఆర్ కోడ్ జనరేటర్ ఉన్నాయి. సో వీటి గురించి మనం రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం. Second enter. And ఇక్కడ మనం చేయాల్సింది కేర్ఫుల్గా చూడండి గైస్, మీకు ప్రాక్టికల్గా ఇవి పాసిబుల్ అయితే కానీ ఏది పడితే అది చేయకండి. So this video only for educational purpose. నేను మెథడ్ వచ్చేసి థర్డ్ వన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో థర్డ్ అండ్ ఇక్కడ ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ వచ్చినాయి. ఒకటి వచ్చేసి web templates, site cloner, custom input. So నేను వెబ్ టెంప్లే టెంప్లెట్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. One enter. And ఇక్కడ మనకి ఐపీ అయితే ఇమ్మంత చెప్తుంది. సో ఇక్కడ పక్కన ఉన్నది చూసారా, ఇదే మన క్యాలీ లినక్స్ ఐపీ అడ్రస్ అనమాట. సో దీన్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి గైస్ ఫుల్గా వీడియో. అండ్ ఇక్కడ మీకు Java script required, Java required ఉంది, అండ్ గూగుల్ ఉంది, అండ్ థర్డ్ వన్ ట్విట్టర్ కూడా ఉంది. సో నేను సెకండ్ వన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎంటర్.
సో ఇక్కడ మన ఎయిటీ పోర్ట్లో నడుస్తున్నాం అనమాట. Port number eighty credential and కొంచెం స్టార్ట్ అయిపోయింది. సో దీన్ని కాపీ చేసుకోండి, మీ ఫైర్ ఫాక్స్ ఓపెన్ చేయండి. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ ప్రీవియస్గా మనం రెడ్ రూమ్ గురించి వీడియో చేసాం కదా, సో దానికి one point two K reach వచ్చింది, that's well. So కెలి లినక్స్లో four open చేసుకున్నాక ఫైర్ ఫాక్స్లో మనం ఈ లింక్ ఎంటర్ చేద్దాం. అండ్ ఇక్కడ మీకు పైన చూపిస్తుంది చూడు, H T T P and Google dot com. So ఇలా అయితే ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. సో ఇది నేను ఓపెన్ చేస్తున్నాను కాబట్టి ఇలా వస్తుంది. సో ఇదే వేరే వాళ్ళు ఎవరన్నా ఓపెన్ చేస్తే ఎలా వస్తుందంటే, లైక్ ఒక్క నిమిషం అండి, ఫస్ట్ నేను ఎగ్జిట్ అవ్వాలి. ఓకే వెయిట్, డైరెక్ట్ ఇక్కడ నుంచి అయితే ఆన్ చేసి చూద్దాం. Open link. So open చేయగానే ఎవరైనా లింక్ క్లిక్ చేయగానే ఇలా అయితే ఇంటర్ఫేస్ వస్తుంది వాళ్ళకి. సో ఇక్కడ నా అకౌంట్ అయితే షో చేస్తుంది. Just wait a minute, I will sign out the account. So yeah guys, so wait one second. Yeah, so ఇక్కడ మనకి ఇలా అయితే వచ్చింది కదా. సో మనకి ఇక్కడ ఉంది ఈ ఐపీ అడ్రస్ అయితే మనం ఇక్కడ ఇచ్చాం, దీన్ని కాపీ చేసుకోండి. Because ఇక్కడ మనకి గూగుల్ డాట్ కామ్ అనేది క్లోనింగ్ అయ్యింది, సో మన సర్వర్లో రన్ అవుతుంది. సో ఇక్కడ మనం మన ఐపీ అడ్రస్ ఇవ్వండి అండ్ ఎంటర్ లింక్ చేయగానే మనకి ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఏం చేయలేదు, జస్ట్ ఐపీ అడ్రస్ ఇక్కడ పేస్ట్ చేశాను. సో యా, సపోజ్ నేను ఇక్కడ Mac at the rate Gmail dot com, so password like same Mac two three one two.
సో సైన్ ఇన్ క్లిక్ చేస్తాం. ఇక్కడ పాస్వర్డ్ చూసుకోండి, Mac two three one two. So ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. సో ఇక్కడ మన టెర్మినల్ ఏమవుతుందంటే ఇక్కడ చూడండి. సో ఎక్కడ ఎప్పుడు ఏ టైంకి ఓపెన్ చేసినా కూడా మనకి ఇక్కడ టైం అంటే ఇది నా Mac Kali Linux I P address and date, time, protocol. And ఇక్కడ చూసినట్లయితే మనకి ఇంకొంచెం వచ్చింది కనెక్షన్, చెక్ కనెక్షన్స్ వచ్చింది, యూట్యూబ్ రన్ అవుతున్నట్టుంది డొమైన్స్లో. అంటే నా సిస్టంలో యూట్యూబ్ రన్ అవుతుందో లేదో చూపిస్తుంది చూడండి ఇక్కడ. అండ్ ఇక్కడ ఈమెయిల్ వచ్చేసి email address and max two three one two password. So ఇలా హ్యాకర్స్ అంటే ఈజీగా ఫేక్ phishing అటాక్స్కి మనకి లైక్ హ్యాంగ్ చేస్తారు అన్నట్టు. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి చూడండి. కానీ ఈ video only for educational purpose మీద మాత్రమే యూస్ చేయండి.